హాయ్ నమస్తే, welcome back to tech world Swaroopa YouTube channel. ఈరోజు వచ్చేసి long videos కి music వాడడం వల్ల మనకి monetization అవుతుందా కాదా అని చెప్పేసి చాలామందికి అయితే డౌట్ ఉందండి. అదేవిధంగా monetization అది long videos కి మనం music వాడడం వల్ల ఎలాంటి కాపీరైట్ ఇష్యూస్ ఏమైనా వస్తాయా, క్లైమ్స్ అలాంటి ఏమైనా మన ఛానల్ మీద పడతాయని చెప్పేసి చాలామందికి అయితే డౌట్ ఉంటూ ఉంటుంది. సో ఇది డౌట్కి అయితే నేనైతే ఈరోజు అయితే క్లారిటీ అయితే ఇచ్చేస్తానండి. సో వీడియో అనేది ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియో అనేది అంత లెంత్కి అయితే ఉండండి, 2 or 3 మినిట్స్లో నేనైతే వీడియో అనేది పూర్తి చేస్తాను. ఇప్పుడైతే వీడియో అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పుడు వచ్చేసి కుకింగ్ ఛానల్స్ ఉన్నాయండి. చాలామంది కుకింగ్ ఛానల్ చేసే వాళ్ళు వాయిస్ ఓవర్ ఇవ్వకుండా మ్యాక్సిమం వచ్చేసి మ్యూజిక్స్ ఇస్తూ ఉంటారు. అలా మ్యూజిక్ ఇవ్వడం వల్ల వాళ్ళకి మానిటైజేషన్స్ అవుతున్నాయి. అదేవిధంగా వాళ్ళు రెవెన్యూ కూడా వాళ్ళు మంత్లీ మంత్లీ ఎంత అని తీసుకుంటూ ఉంటారు. సో వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు ఒక కుకింగ్ వీడియో అనేది చేస్తూ ఉంటారు. దానికి వాళ్ళు వాయిస్ ఓవర్ అనేది ఎలాంటి ఏమి ఇవ్వకుండా డైరెక్ట్గా వాళ్ళు డిస్క్రిప్షన్లో ఏం చేస్తారంటే వాళ్ళు ఏమేమైనా ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదా, ఆయిల్ సంథింగ్ పప్పులు అని చెప్పేసి కొన్ని ఇంగ్రీడియంట్స్ ఉంటాయి చూడండి, అవి వచ్చేసి వాళ్ళు మెన్షన్ చేయకుండా అక్కడ కుకింగ్ ప్రాసెస్లో వచ్చేసి మ్యూజిక్ అనేది యాడ్ చేసేస్తారు. కింద డిస్క్రిప్షన్లో వచ్చేసి మేము ఇక్కడ వచ్చేసి ఆయిల్ వాడాం, చిల్లీస్ వాడాం, టమాటాస్ అలాంటివి వాడామని చెప్పేసి ఇంగ్లీష్ వాళ్ళు రాసేస్తూ ఉంటారు. అందువల్ల వాళ్ళకి ఒకే లాంగ్వేజ్ కాకుండా ఇక్కడ వచ్చి వాళ్ళు ఇంగ్లీష్ అంటే యూనివర్సల్గా ఇంకో లాంగ్వేజెస్ వచ్చేసి వాడారు కాబట్టి వాళ్ళకి ఒకే లాంగ్వేజ్ కాదు రెండు లాంగ్వేజ్ అని చెప్పేసి వాళ్ళు కొద్దిగా వాళ్ళ వీడియో అనేది ఎక్కువ చూపించడం అనేది జరుగుతుంది. ఎక్కువ వాళ్ళకి చాలామందికి సజెషన్లకి చూపిస్తూ ఉంటుంది. కాబట్టి మనం long videos కి music వాడడం వల్ల monetization అవ్వకుండా అయితే ఉండదండి. చాలామంది అదేవిధంగా క్రాఫ్ట్స్కి వచ్చేసి అదేవిధంగా రంగోలీస్ ముగ్గులు అని ఉంటాయి చూడండి, వాటికి కూడా వాళ్ళు వాయిస్ ఓవర్ అయితే ఇవ్వకుండా ఇలా music అయితే పెట్టి వాళ్ళు వీడియో తీస్తూ ఉంటారు. వాళ్ళ ఛానల్కి అయితే monetization అయితే ఖచ్చితంగా జరుగుతుంది. సో ఇలా మనం music ఎక్కడ తెచ్చుకోవాలంటే స్టూడియో నుంచి అయినా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు, అదేవిధంగా కాకుండా లైబ్రరీ నుంచి అయినా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు అండి. సో మనం long videos కి వచ్చేసి మనం music అనేది వాడడం వల్ల ఎలాంటి కాపీరైట్ కానీ ఇష్యూస్ కానీ monetization అవ్వకుండా అయితే ఉండదు, ఖచ్చితంగా అవుతుందండి. సో మీకు వచ్చేసి క్లారిటీ అయితే మీకు ఈ వీడియోకి వచ్చేసి మీకు క్లారిటీ అనేది కన్ఫర్మ్ అయిందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఏం లేదండి, మనం long videos కి వచ్చేసి మనం music అనేది వాడినా మనకి ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి, మనం తీసుకోవచ్చు, వాడవచ్చు. సో వీడియో అనేది ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. రిప్లై ఇవ్వలేని ఎలాంటి ఏమైనా వీడియోస్ ఉన్నట్లయితే ఖచ్చితంగా వీడియో తీసి నేను అప్లోడ్ చేస్తానండి. Thanks for watching.